భాష్యం జూనియర్ కళాశాల, సాయిపూర్ రోడ్, యాదిరెడ్డి చౌక్, తాండూర్. అన్ని సౌకర్యాలతో కూడుకొని సువిశాలమైన భవనం, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవం, అంకితభావం గల అధ్యాపకులచే విద్యాబోధన, నీట్, ఐఐటి, ఈఏపీసెట్ కొరకు ప్రత్యేకమైన సంకల్ప్ బ్యాచ్, ఎన్డీఏ, సిఏసిపిటి ఓరియంటేషన్ కోచింగ్, సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధిస్తున్న ఏకైక కళాశాల భాష్యం. Choose Bhashyam for your child's bright future. Bhashyam, the achievers choice.
వరదలో కొట్టుకుపోయిన పశువులు. కొమరం భీం జిల్లా కాగజ్ నగరం మండలంలో అందవల్లి పెద్ద వాగు రాత్రికి కురిసిన వర్షానికి వాగు ఉధృత ప్రవేశించింది. పశువులు వాగు దాటుతున్న సమయంలో ఒక్కసారిగా వరద ఉధృతి పెరగడంతో వాగు దాటుతున్న సమయంలో వాగుల్లో కొట్టుకుపోయిన ఆవులు, గేదెలు, మేకలు వాగు బ్రిడ్జ్ దగ్గర పశువుల మంద క్షేమంగా బయటపడింది.
మొత్తం బర్రెలు పోతాను.
బండ్లు మొత్తం కొట్టుకోబోతున్నాయి. ఫోటో తీయండి. వీడియో తీసారా?
వీడియో
వీడియో రావండి లంబడి కొడకల్లారా. ఇందాక నుంచి కొట్టుకుంటున్నా. ఏం చేస్తారు? బాబు, నా నెంబర్ పంపి. వెళ్తే
బాగా డౌన్.